తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సో ఇప్పుడు చూసుకుంటే ఏపీలో మన టీడీపీ పార్టీకి సంబంధించి స్థానికంగా వాళ్ళకి సీట్లు ఇవ్వలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు, అలాగే పార్టీ ఆఫీసుల ముందు పెట్రోల్ బాటిల్స్ పట్టుకొని ఆత్మహత్య చేసుకుంటాము అని చెప్పేసి నిరసన చేస్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు డెఫినెట్గా చాలా బాధ ఉంటుందండి వాళ్ళకి. అంటే వాళ్ళు ఇంచుమించుగా ఈ సీటు మందే, మన నాయకుడు గెలుస్తాడు అనేటువంటిది ఉంటుంది. ఆ క్యాండిడేట్ కూడా చాలా తీవ్ర అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే కేసులు పెట్టించుకుని తన్నులు తిని ఇవన్నీ చేసి పడి ఉంటారు కదా. పొత్తులో భాగంగానో లేకపోతే వాళ్ళ కాంపిటీషన్ వేరే సీటు. ఇప్పుడు కొన్ని సీట్లు పొత్తులో భాగంగా పోతాయి, కొన్ని ఆ కాంపిటీషన్లో ఇంకోటి ఎవడో వస్తాడు.
అవును,
దాని మీద ఇప్పుడు ఆ తంబళ్ళపల్లి శంకర్ యాదవ్ గారు వాళ్ళ తాలూకోళ్ళు ఆ కార్యకర్తలు అది చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు. అలాగే పార్టీ ఆఫీసుల ముందు కూడా కొంతమంది ధర్నా చేస్తున్నారు. కొన్ని ఊహాగానాల వల్ల ఈ సీటు వేరే వాళ్ళకి పోతుందని తెలిసినప్పుడు నిడదవోలు అలాంటి చోట అక్కడ కూడా అందరూ గ్యాదర్ అయ్యి గందరగోళం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ నాయకులు కొంచెం అడావడి అలజడి ఇలా వాతావరణం సృష్టిస్తే వాళ్ళు ఏమైనా మార్పు చెందుతుందేమో, అభిప్రాయం మార్చుకుంటారేమో, నిర్ణయాలు మార్చుకుంటారేమో అధిష్టానమని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో పెద్ద ముదర కేసు.
ఓకే,
ఆయన ఇవన్నీ చూసుంటాడు ఎలాంటి.
అవును.
ఎందుకంటే ఆయన జీవితకాలంలో వాళ్ళ పార్టీ ఎప్పుడూ కూడా పొత్తులు, సీట్ల మార్పులు, సడన్గా తెల్లారేటప్పుడు క్యాండిడేట్ మారటం ఇవన్నీ జరిగినాయి ఎన్నోసార్లు.
మరి ఇప్పుడు ఎలా స్పందిస్తారంటారు?
ఈసారి చాలా నయం, షెడ్యూల్ విడుదల అవ్వకుండా ముందుగానే ప్రకటించారు. వీళ్ళందరూ సర్దుకుంటాం టైం, ఇదివరకు సర్దుకుంటాం టైం ఉండేది కాదు.
అవును.
టకాలు మరి రేపొద్దున నామినేషన్కి ఇవాళ రాత్రికి ప్రకటించిన సీట్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఆయన సర్దుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఎలాగా సీట్ రాదు, సీట్ రానప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అట్లేకపోయినా మొక్క దొరుకుద్ది కదా, ఏదో ఒకటి ఇంకోటి ఏదో పని జరుగుద్ది, ఏదో హామీ ఇస్తారు, బుజ్జగిస్తారు.
ఎక్కడో ఆశ.
సరే ఇన్నాళ్ళు ఖర్చు పెట్టుకున్నది ఉంటుంది కదా, పాపం ఖర్చు పెడతారు నిజం.
అవును.
వాళ్ళు చాలా వ్యయ ప్రయాసాలు కోల్చుతారు, కేసులు భరిస్తారు, తన్నులు తింటారు, వేధింపులకు గురవుతారు. బోళంత డబ్బు, ఇవాళ డబ్బు లేకుండా రాజకీయం లేదు. మీరు అడుగు తీసి అడుగు బయట పెట్టాలంటే ఇది వరకు గతంలో రాజకీయ నాయకుడికి జేబులు ఉండేవి కాదు, వాడికి అవసరం లేదు, డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు రాజకీయ నాయకుడికి. ఎందుకంటే ఆ చొక్కాలకు జేబులు ఉండేవి కాదు చూసుకోండి కావాలంటే పాత వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు రెండు జేబులు పెట్టుకోవాలి, వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు జేబులు నుండి కూడా డబ్బు పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అడుగు తీసి అడిగేస్తే కార్లు, డీజిళ్ళు, భోజనాలు, టిఫిన్లు, ఎవరి దగ్గరికి వెళ్తే బహుమతులు, అక్కడ ఏదైనా కార్యక్రమం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఏకంగా వాళ్ళు బాబు విగ్రహాలు పెట్టించడానికి బోల్డు డబ్బు ఇచ్చాడు ఓదార్పు యాత్ర అప్పుడు.
చూసారా, ప్రచారానికే అక్కడ ఆ ఊళ్ళో ప్రేమ వచ్చేసి విగ్రహం పెడతారా ఎవడన్నా? ఎందుకంటే వాళ్ళకి ఏంటి అవసరం? ఒక ఊళ్ళో 3 విగ్రహాలు అవన్నీ రోడ్డుకి అడ్డంగానే ఇలాంటివన్నీ ఎవడన్నా పెడతాడా?
అవును.
వాళ్ళ ఇంట్లో సీడీ ఇరిగిపోతే, సీడీ అంటే మెట్లు ఇరిగిపోతే కూడా బాగు చేయించుకుంటాడు, దాన్ని విగ్రహం పెట్టేసేటంట. ఇలాంటివన్నీ బోలంత ఖర్చు ఉంటుంది పాపం. నేను అనేది ఏంటంటే ఖర్చు విషయంలో చెప్తున్నా, రాజకీయ నాయకుడికి ప్రతిదీ కూడా వాళ్ళ వంకని వీళ్ళు ఖర్చు పెడతా ఉంటారు.
అవును.
ఇలాంటి ఖర్చులు తట్టుకుని ఇంతంత ఖర్చు పెట్టుకుని లాస్ట్లో మీ సీట్ లేదండి అంటే, అయితే రాజకీయ పార్టీలు కూడా ఇబ్బంది, విపరీతమైన ప్రెజర్ ఉంటుంది. సీట్లు రేపు గెలుస్తుందిరా, బీఫామ్ వస్తే చాలు ఎమ్మెల్యే అయిపోతున్నాడు లేకపోతే ఎంపీ అయిపోతున్నాడు అనగానే ఏమవుద్దంటే విపరీతమైన ప్రెజర్ వచ్చింది. ఇప్పుడు మేము ఒక 40 ఏళ్ళ క్రితం బొబ్బిలి పులి అనే సినిమా వచ్చింది, మేము కాలేజీలో చదువుకుంటున్నాం. అప్పుడు రాజమండ్రిలో, మాది రాజమండ్రి అండి, ఆ రాజమండ్రిలో టికెట్లు దొరకవు.
ఓకే.
రామారావు గారి సినిమా అంటే టికెట్లు ఇక్కడ సచిన దొరక, పైగా ఊర్వశి థియేటర్ అని అందులో బ్లాక్ కూడా అమ్మరాళ్ళు, కొట్టేస్తారు బ్లాక్ అమ్మి వాళ్ళని. మనం బ్లాక్లో కూడా దొరకరా బాబు నేను ఇంకో ఫ్రెండ్ ఏం చేసామంటే నిడదవోలు పోయాం పక్కనే, రాజమండ్రి పక్కన ఉంటుంది, ట్రైన్ ఎక్కేస్తే పక్కన వెళ్ళిపోతాం వాడికి. అక్కడికి వెళ్తే వాడు 10 రూపాయలు తీసుకుని టికెట్ అంటే డైరెక్ట్గా థియేటర్ రోడ్ అమ్మేస్తున్నాడు. 3 రూపాయలు బాల్కనీ టికెట్ అప్పుడు 10 రూపాయలు తీసుకుని వెళ్ళిపోండి అన్నాడు.
ఆహా!
ఊరు భలే దొరికేసినాయి అని లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే ఏంటి తెలిసే పరిస్థితి, అక్కడ సీట్లన్నీ ఫిలప్ అయిపోయాయి. అది కాకుండా రేకుర్చీలు ఉండి కుర్చీ మడత పెడతాం అంటున్నారు చూసారా, అలాంటి మడత కుర్చీలు ఉండి అయ్యి కూడా వేసిన తర్వాత అయ్యి నిండిపోయిన తర్వాత జనాలు ఒకళ్ళ భోజాల మీద ఒకళ్ళు నిలబడి చూస్తున్నారు ఆ సినిమా.
ఓకే.
అంటే ఒక థియేటర్కి 4 థియేటర్ల జనాలు తోసేసారు వాళ్ళు అందులోకి. అలా ఉంది పరిస్థితి టీడీపీ జనసేన పరిస్థితి కూడా.
అవును.
ఎందుకంటే అక్కడ ఉన్నది సీటు ఇప్పుడు 170 సీట్లు ఉన్నాయి. ఆశావాహులు అనేక మంది ఉంటారు, పార్టీ కష్టపడిన వాళ్ళు ఉంటారు, పార్టీకి క్షేత్రస్థాయిలో కష్టపడిన వాళ్ళు ఉంటారు, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉంటారు. పార్టీ కోసం 2 రకాలుగా పనిచేస్తారు. ఒకటి గ్రౌండ్లో పనిచేస్తారు, 2 పార్టీ కోసం పనిచేస్తారు. వీళ్ళు వాళ్ళు కూడా పార్టీ కోసమే పనిచేసినట్టే. అయితే పార్టీకి పనిచేసిన వాళ్ళు మీకు నాకు కనిపించరు, కానీ వాళ్ళు ఎలక్షన్ టైంకి వస్తారు ఇతలకి తలాది శుభ్రంగా దూకుని.
<chuckles>
అప్పుడు ఇదే వీడు కొత్తగా వచ్చాడు అనుకుంటారు. కానీ పార్టీ అధిష్టానానికి తెలుసు వాళ్ళు పార్టీ కోసం పనిచేశారు, నిధులు సమకూర్చారు. మరి నిధులు సమకూర్చకుండా మీరు రోడ్డు మీద వంట వార్పు చేస్తే అవ్వదు కదా రాజకీయ పార్టీ అంటే.
అవ్వదు.
మీరే చెప్తారు కదా ఇవాళ ప్రజలు ఏమనుకుంటున్నారు, క్యాండిడేట్ పెట్టారంటే డబ్బు ఉందా అతని దగ్గర, డబ్బు లేదంటే డబ్బు లేదనగానే వాడిని సగం ఓడిపోయి అంటారు.
అవును.
అంటే వాడి దగ్గర బాగా డబ్బు ఉంటే బాగా ఖర్చు పెడతారు, మనం బాగా తిరగచ్చు అని కూడా ఉంటారు. అంటే మనకు కార్యకర్తలు కించపరచట్లేదు, ఇదే అభిప్రాయంతో ఉన్నారు జనం.
అంటే డబ్బున్న వాడిది రాజకీయం.
మారిపోయారు, రాజకీయం అలా మారింది, డబ్బు లేకుండా రాజకీయం లేదు.
అవును.
కాబట్టి ఇలాంటి ప్రెజర్స్ ఉంటాయండి
ఇప్పుడు సీట్లు కూడా డబ్బున్న వాళ్ళకి ఏమైనా కొనేసడం అట్లా జరిగిందంటారా?
డెఫినెట్గా. ఇప్పుడు అలాగని మీరు అది కూడా తీసి పడేయకూడదు. కొలికపూడి శ్రీనివాసరావు దగ్గరికి ఏం డబ్బు ఉంది, మహాసేన రాజేష్ గారి దగ్గర ఏం డబ్బు ఉంది,
హుహు. హ్మ్.
గూడూరి ఎరిక్షన్ దగ్గర ఏ డబ్బులు ఉంది? ఎర్రగొండపాలెం అంటే పార్టీలో ఇప్పుడు వంగలపూడి అనిత గారు, వాళ్ళ దగ్గర ఏం డబ్బు ఉంది?
ఓకే.
ఇలాగా పార్టీకి ఆర్థికంగా భారం అవుతారు వీళ్ళు. వాళ్ళని పార్టీయే ఖర్చు పెట్టో లేకపోతే ప్రజల నుంచి సేకరించి ఏదో రకంగా పార్టీ గెలిపించుకుంటుంది. కాబట్టి మనం అన్ని రకాల వాళ్ళు ఉంటారు పార్టీలో. డబ్బున్న వాళ్ళు అవసరమే, డబ్బు లేకపోయినా ప్రజల్లో తిరిగి పోరాడిన వాళ్ళు అవసరమే పార్టీకి. అప్పుడు దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలంటే మరి డబ్బున్న వాళ్ళకి ఇవ్వాలి కొన్ని చోట్ల.
అవును.
అది పాటిస్తారు వాళ్ళు, సమన్వయం పాటిస్తారు, సమన్యాయం చేస్తారు, సమధర్మం ఉంటారు.
ఓకే.
అలాంటప్పుడు కొంతమందికి ఖచ్చితంగా అన్యాయం జరుగుద్ది. అన్యాయం అది నిజంగానే అన్యాయమే. అన్యాయం జరిగినప్పుడు దానికి కాంపన్సేషన్ ఏంటి, దానికి ఎలా లేబుల్ చేయాలి, వాళ్ళకి పరిహారం ఏం చేయాలి, వాళ్ళు ఏ రకంగా సముచిత న్యాయం చేయాలి, సముచిత గౌరవం పదవి ఇవ్వాలి, వాళ్ళు ఏ రకంగా ఒప్పించాలి అనేటువంటి అధిష్టానాలు తీసుకోవాల్సిన బాధ్యత డెఫినెట్గా జరుగుతుంది. ఇప్పుడు ముందు హే హే అన్న వాళ్ళు వెళ్తున్నారు, అధిష్టానం మాట మాకు శిరోధార్యం అని వస్తున్నారు బయటికి. అలాగే సరి చేసుకుంటారు, ఏముంది, ఒకటి రెండు చోట్ల ఉంటాయి డెఫినెట్గా.
ఓకే.
అయితే పెట్రోల్ పోసి తగలెట్టేసుకుంటాను ఇలాంటి మాటలు తప్పు. నువ్వు ఇప్పుడు అలాగే పెట్రోల్ పోసి తగలెట్టేసుకుంటాను అన్న మాట నీ నాయకుడికి సీటు రావాలని మాత్రం నా మాట అనకూడదు, తప్పు.
ఇప్పుడు ఎవరైతే నిరసన చేస్తున్నారు. ఆహా.
రాష్ట్రంలో దుర్మార్గంగా ఒక రాజధాని ముందనష్టపు ఆలోచన మూడు రాజధానులు చేసినప్పుడు ఆ పని చేయాలి. ఈ రాష్ట్రానికి ఆధునిక దేవాలయమైన పోలవరాన్ని పడకేసేసినప్పుడు ఆ పని చేయాలి. ఈ రాష్ట్రంలో దుర్మార్గంగా అరాచకం పిచ్చిరేగిపోతున్నప్పుడు ఆ పని చేయాలి. అవన్నీ చేయకుండా మా వాడు సీట ఉండే పెట్రోల్ పోసుకుంటానంటే తప్పు. ఇది
మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంట? అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారు?
డెఫినెట్గా ఆయన దగ్గర తీసుకుంటాడు, మాట్లాడతాడు, వాళ్ళని ఒప్పిస్తాడు, మెప్పిస్తాడు, వాళ్ళకి సముచిత గౌరవం ఇస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పార్టీ చరిత్ర మనం చూస్తున్నాం కాబట్టి. అది కూడా వినకపోతే మీ ఇష్టం అండి అని రెండు చేతులు జోడించి దండం పెడతాడు. మీరు వెళ్తే తలుపేసుకుంటామని చెప్తారు.
<laughs> Thank you sir.